తెలుగు సినీ నిర్మాతలు డిప్యూటీ సీఎం పవన్ తో భేటీ అయ్యారు. విజయవాడ క్యాంప్ ఆఫీసులో ఈ సమావేశం జరిగింది. కొత్తగా ఎన్నికైన ప్రభుత్వానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan కు నిర్మాతలు శుభాకాంక్షలు తెలిపారు. చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినిమా రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ భేటీలో అశ్విని దత్, అల్లు అరవింద్, దిల్ రాజు వంటి అగ్ర నిర్మాతలతో పాటు Pawan Kalyan first movie heroine Supriya కూడా పార్టిసిపేట్ చేసింది. పవన్ తో కలిసి ఆమె దిగిన ఫోటో ఇప్పుడు వైరల్ అవుతోంది. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీతో Pawan Kalyan టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. ఈవీవి సత్యనారాయణ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో పవన్ సరసన సుప్రియ హీరోయిన్ గా యాక్ట్ చేసింది. ఒక్క సినిమా చేసిన సుప్రియ ఆ తర్వాత మూవీస్ కు పూర్తిగా దూరమైంది. ఇప్పుడు పలు తెలుగు సినిమాలు నిర్మిస్తున్నారు. అక్కినేని ఫ్యామిలీకి చెందిన ఈమె ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణ సంస్థలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా వ్యవహరిస్తోంది. ఇక Pawan Kalyan తో జరిగిన ప్రొడ్యూసర్స్ మీటింగ్ లో సుప్రియ సైతం పాల్గొంది. ఈ సందర్భంగా పవన్ తో ఆమె దిగిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నిర్మాతలతో పాటు పవన్ తో మీటింగ్ లో పాల్గొన్న సుప్రియ ఆ తర్వాత ప్రత్యేకంగా ఆయనతో కలిసి ఫోటో దిగారు. 28 ఏళ్ల తర్వాత ఫస్ట్ హీరోయిన్ తో పవన్ అంటూ జన సైనికులు, పవన్ ఫ్యాన్స్ ఆ ఫోటోను వైరల్ చేస్తున్నారు. పవన్ తో కాసేపు ముచ్చటించిన సుప్రియ ఇండస్ట్రీ గురించి చర్చించారు. ఆ తర్వాత ఫోటో దిగే సమయంలో పవన్ కు స్పెషల్ బుక్ కూడా సుప్రియ గిఫ్ట్ గా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక అటు టికెట్ రేట్ల విషయంలోనూ పవన్ తో నిర్మాతలు ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది. పవన్ తో కలిసి నిర్మాతలంతా త్వరలో సీఎం చంద్రబాబును కలవబోతున్నారని తెలుస్తోంది.